హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్లాక్ టాప్ రోడ్ అండి. మనకు ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. విలేజ్ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ మనకు సేల్కు రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి హిందూస్ ప్రాపర్టీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి కోహీర్ మండల్లో మనకు బీటీ రోడ్కి ఇంత తక్కువ ప్రైజ్లో మనకు ల్యాండ్ ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. ఇందులో రెండు బోర్లు ఉంటాయి. ఇందులో మనకు ఒక బోర్ ఇస్తారు, వాళ్ళు ఒక బోర్ తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా అవసరం పడి వాళ్ళు అమ్ముతున్నారు ఈ ప్రాపర్టీ, హిందూస్ ప్రాపర్టీ అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఒక బోర్ చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ నుంచి నేను ఇంకో బోర్ కూడా చూపిస్తున్నాను. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయగలరు. మనకు చాలామంది తక్కువ ప్రైస్లో బీటీ రోడ్కి మాకు ల్యాండ్ కావాలని అంటూ ఉంటారు. వాళ్ళకు ఇది చాలా సరైన ప్రాపర్టీ. ఇది రీసేల్ కూడా మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ త్వరలోనే. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను ఇంకో బోరు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను వాటర్ ఆల్మోస్ట్ రన్నింగ్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాను కాబట్టి ఇక్కడ వాటర్ కూడా చూపించడం జరుగుతుంది. ఇందులో మనకు ట్రాన్స్ఫారం కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాపర్టీలోనే. ఈ ప్రాపర్టీకి మనకు రోడ్కు ఫేసింగ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఫీట్ వరకు మనకు రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహీర్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. అర్జెంట్ సేల్కు ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water proof area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ టూ గుంట మాత్రమే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లంసమ్ చెప్తున్నారు, స్లైట్ నెగిషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.